Hi friends, welcome back to our channel PSR Truck Vlogs. ఈరోజు అయితే చాలామంది అయితే అడుగుతున్నారన్న, ఒక 3 ప్రశ్నలు అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి నేనైతే ఈరోజు అయితే వీడియో చేస్తున్నాను. అన్న, నేనైతే సెకండ్ హ్యాండ్లో బండి తీసుకోవచ్చునా లేదా అని చెప్పేసి ఒక పాయింట్ అడుగుతున్నారు, ఏ బండి తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మైలేజ్ అయితే ఎంత వస్తుందన్న, జెన్యున్గా చెప్పండి, మేము కూడా బండి తీసుకునేదానికి మాకు కూడా కొంచెం అవగాహన ఉంటుందని చెప్పేసి అడుగుతున్నారు. దాని గురించి కూడా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. థర్డ్ పాయింట్ వచ్చేసి అన్న, పికప్ అయితే ఏ విధంగా ఉంటుంది మనకు రన్నింగ్లో అని చెప్పేసి అడుగుతున్నారు. దాని గురించి కూడా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానన్న. ముందుగా అయితే అన్న, కిరాయిలు అయితే అడిగేదానికి అయితే చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. అన్న, కిరాయిలు మేము ఏ విధంగా అడగాలి, ఏంది దాని గురించి చెప్పన్నా, మేము కూడా తెలుసుకుంటామని చెప్పి చెప్తున్నారు. అన్న ఏం లేదన్న, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కడప నుంచి తిరుపతి ఒక 100 కిలోమీటర్స్ చేసుకుందాం. నేను ఉండేది కడప కాబట్టి చెప్తున్నా. కడప నుంచి తిరుపతి 100 కిలోమీటర్స్. ఇక్కడైతే టోల్ గేట్లు అయితే ఈ రూట్లు అయితే మాకు టోల్ గేట్లు అయితే ఏమీ లేవు. సో పోనీకి 100 కిలోమీటర్స్ అనేప్పుడు రానికి 100 కిలోమీటర్స్ కదా మనకు, ఎందుకంటే రిటర్న్ కిరాయి తెచ్చుకుంటామా లేదా అది అవుట్ ఆఫ్ మనం, ఎందుకంటే పోనీకి రానికి 200 కిలోమీటర్లు కాబట్టి మనమైతే ఎంత అడగాలి బండికి, మన డీజిల్ వచ్చేసి 2000 అనుకోవాలి. అంటే 10 లీటర్కి వచ్చేసి 10 కిలోమీటర్ వస్తుంది, 2000 డీజిల్ అవుతుంది. దాని తర్వాత మనకు వచ్చేసి మన బాడుగ వచ్చేసి 2000 నుంచి 2500, అంటే ఒక 4500 రూపాయలు అడగాలి కిరాయి. సో ఒకవేళ మనకు టోల్ గేట్లు ఉన్నాయంటే దానికి ఎక్స్ట్రా మీరు యాడ్ చేసుకోవాలి. మనం ఒకవేళ బార్డర్ క్రాస్ చేస్తున్నాం అనుకోండి, అవుట్ ఆఫ్ బార్డర్కి వెళ్తాము, అప్పుడు ఆ బార్డర్ చెక్ టీపీ కూడా మనం కట్టేదానికి దానికి తగ్గట్టు మనమైతే కిరాయి అయితే అడగాలి. దాని గురించి మీరైతే ఇంకొకరిని అడగాల్సిన అవసరం లేదు, ఒకరి సలహా తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరైతే మీ ఓన్గా అయితే మీరైతే అడగచ్చు, ఇంత వస్తుంది మా బండి మైలేజ్ అని చెప్పేసి ఒక మైండ్లో ఒక థాట్ పెట్టుకొని మీరైతే దాని కిరాయి అయితే అడగాలి. ఇంకొక విషయం ఏంటంటే అన్న, మైలేజ్ అయితే ఎంత వస్తుంది కంపల్సరీ మాకు ఖచ్చితంగా మంచి జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి అని చెప్పి చెప్తున్నారు. అన్న మీకైతే నేనైతే మోసం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కంపెనీ వాడు ఎక్స్ట్రా దీనికి మైలేజ్ చెప్తే నాకేం వాళ్ళేం నాకు బిరుదు ఇయ్యరు, నాకు అమౌంట్ ఏమి ఇవ్వరు మన. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కు నేనైతే జెన్యున్గా చెప్తానన్న, నేనైతే బండి ఫస్ట్ తీసుకునేటప్పుడు మైలేజ్ అయితే ఎంత వస్తుందని చెప్పేసి నేనైతే అడిగినాను వీళ్ళను, షోరూమ్ వాళ్ళను. అడిగితే వీళ్ళైతే చెప్పిండ్రు నాకు 13 నుంచి 15 దాకా వస్తుంది మైలేజ్ అని చెప్పి చెప్పిండ్రు. తర్వాత నేను వచ్చేసి చిలకలూరిపేటకు బాడీ కట్టించేదానికి వెళ్ళేటప్పుడు నేను అప్ అండ్ డౌన్ నేనైతే రీడింగ్ అయితే నోట్ చేసుకున్నాను. అప్ అండ్ డౌన్ అయితే వెళ్ళి వచ్చిన దానికి నాకైతే 14.70 అయితే వచ్చింది, అంటే ఇంచుమించు 15 దాకా వచ్చింది మైలేజ్. వావ్, మంచి మైలేజ్ అని చెప్పేసి నేనైతే షాక్ అయినాను. తర్వాత లోడ్ పైన నాకు వచ్చేసి అప్ అండ్ డౌన్ లోడ్ వేసేటప్పుడు 11.5 ఇట్లా రావడం అయితే జరుగుతూ ఉంది. సో నేను షోరూంలో అయితే అడిగినాను, అన్న మైలేజ్ అయితే నాకు ఇంతే వస్తుంది, ఏంది అన్న పరిస్థితి అని చెప్పినాను. వాళ్ళైతే చెప్పిండ్రు, అన్న కొత్త వెహికల్ కదా, కొంచెం అయితే ఇంజన్ అయితే అరుగుదల కావాలి, నెక్స్ట్ ఆయిల్ సర్వీసింగ్ అయిపోయిన తర్వాత మీకైతే మైలేజ్ అయితే ఇంక్రీజ్ అవుతుంది అని చెప్పేసి చెప్పిండ్రు. సరే అని చెప్పేసి నేనైతే అనుకున్నా. తర్వాత ఫస్ట్ ఆయిల్ సర్వీసింగ్ 10,000 కిలోమీటర్లకు మనకు ఆయిల్ సర్వీసింగ్ అయిపోయిన తర్వాత కనుక మనకైతే 12 అయితే ఇంక్రీజ్ అవ్వలేదు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చి సెకండ్ సర్వీస్ ఆయిల్ సర్వీసింగ్ కూడా మనకైతే కంప్లీట్ అయితే అయిపోయింది. మనకైతే ఇప్పట్లో మైలేజ్ అయితే పోయేటప్పుడు లోడ్ బండి మనం పోతాం కదా ఎక్కడికైనా కిరాయి వేసుకొని, అక్కడ నుంచి కూడా రిటర్న్ లోడ్ ఎత్తుకొని వస్తే మనకైతే 11.5 నుంచి 12, అంతకంటే ఇంక్రీజ్ అవ్వలేదు నాకైతే మైలేజు. మనకైతే ఇప్పుడు ఈ 30,000 సర్వీస్ కిలోమీటర్కి ఏమన్నా వెళ్తే థర్డ్ సర్వీస్ వచ్చేసి 30,000 కిలోమీటర్లకు వెళ్ళాలి. ఆ సర్వీస్కి వెళ్ళిన తర్వాత మనకేమైనా ఇంక్రీజ్ అవుతుందో ఏమో తెలియదు. సో మనకైతే ఇప్పుడు జెన్యున్గా అయితే మైలేజ్ వచ్చేది 12 నుంచి 12.5 కంటే దాటం లేదు. ఇటు లోడు ఇటు లోడు తీసుకొని వస్తే మనకైతే 12 నుంచి 12.5 దాకా వస్తుంది. మనం ఒక టిప్పు లోడ్ వేసుకొని పోయి రిటర్న్ ఖాళీగా వచ్చినామంటే మనకైతే 13, 13 చిల్లర అయితే వస్తుంది. ఇంకొక విషయానికి వస్తే ఈ బండి పికప్ ఏ విధంగా ఉందని చెప్పి చెప్పుకుంటే మనము అన్న పికప్ అయితే హైవేలో అయితే మనకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. 80 నుంచి 80 తొక్కినా కనుక ఎక్కడ కనుక అలసట లేకోకుండా వెళ్తుంది. నేనైతే మొన్న అయితే లాంగ్ ట్రిప్ వెళ్ళాం కదా బెల్గాము, అక్కడ కనుక ఎక్కడ కనుక మనకైతే ఎటువంటి ప్రాబ్లం లేకోకుండా పికప్ విషయంలో ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు. బట్ ఏంటంటే టౌన్లో సిటీలో వెళ్తాం కదా, సిటీలో మాత్రం కొద్దిగా దీంతో అయితే ప్రాబ్లం అయితే ఉంటుంది మనకు. ఇది వచ్చేసి కేబుల్ క్లచ్ కాబట్టి మనకైతే ఎక్కువ లెగ్ పెయిన్ అయితే వస్తుంది మనకు. మైనస్ పాయింట్ ఉంది దీంట్లో. ఇంకొక విషయం ఏంటంటే అన్న, ఇది అయితే గుర్తుపెట్టుకోండి, మీరు పొలాల్లో ఏదన్నా పత్తి పొలాల్లో కానీ ఏదన్నా మిర్చి పొలాల్లో కానీ అట్లా బురదగా ఉండే పొలాల్లోకి వెళ్తారు, అలాంటి పొలాల్లోకి అయితే ఈ బండి అయితే ధరం అవ్వదు, సెట్ కాదు ఈ బండి. ఎందుకంటే మనకు అలాంటి ప్లేసుల్లో నేను చూసినాను, పప్పాయి లోడింగ్కి పోయినప్పుడైతే 2 చోట్ల అయితే బండి అయితే ఇరకపోయింది. వచ్చేదానికైతే బండి అయితే కొద్దిగా అయితే ఇబ్బంది అయితే పడింది. మెయిన్ రోడ్లో అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అట్లా ఏదన్నా తడిగా ఉన్న పొలాల్లోకి వెళ్ళాలంటే కొద్దిగా అయితే దీంతో అయితే ప్రాబ్లము మనకైతే. ఇంకొక విషయం ఏంటంటే మనకు హైవేలో జర్నీ చేసేటప్పుడైతే దీంట్లో అయితే బాగా మంచి హ్యాపీగా అయితే ఉంటుంది హైవేలో అయితే. ఎందుకంటే ముందు పక్క చాకప్ సస్పెన్స్ అయితే ఉంటాయి కదా, మనకైతే ఒక కార్లో ఉండే ఫీలింగ్ అయితే ఉంటుంది మనకైతే వెహికల్, ఈ వెహికల్ అయితే. ఎందుకంటే ముందు వెహికల్ నా ఓల్డ్ వెహికల్ అయితే ఈ బొలెరో అయితే ఉండేది. సో ఆ బొలెరో అనుభవము నాకు ప్లస్ దీనికి 5 months అయిపోయింది, దీని అనుభవం కూడా ఉంది నాకైతే. రెండు గురించి ఇంకా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బొలెరోలో అయితే 2 మైనస్లు అయితే ఉన్నాయన్న. ఎందుకంటే లోడ్ అంతా బ్యాక్ సైడ్ టైర్ల మీద పడుతుంది. ఎక్కడన్నా మనం ఎమర్జెన్సీగా మనము సడన్ స్పీడ్ బ్రేకర్ దగ్గర మనం బ్రేక్ అయితే టచ్ చేస్తే మనం అయితే బండి అయితే నెట్టడం అయితే జరుగుతుంది, బ్రేక్ అయితే ఆగదు, బ్రేకర్లో ఇంకా ఎగురుతుంది. బొలెరో వెహికల్ ఏంటంటే మనం ఏదైనా బస్తాలు బండికి హైట్ లోడ్ వేసినప్పుడు కొద్దిగా స్టీరింగ్ అయితే సేకిచ్చినట్లు అవ్వడము అట్లా జరిగింది. తర్వాత వచ్చేసి వర్షంలో ఫుల్ వర్షాకాలము లాస్ట్ సీజన్లో దోసకాయలు కర్బూజా వేసుకొని పోతున్నాను. ఆ టైంలో వర్షంలో మనమైతే బ్రేక్ టచ్ చేస్తే బ్రేక్ అయితే ఆన్ లేదు. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో అయితే బ్రేక్ టచ్ చేస్తే రైట్ సైడ్ మార్జింగ్ అటు సైడ్కి అయితే వెళ్ళింది. అలాంటప్పుడు అయితే నాకు కూడా కొద్దిగా అయితే భయం వేసి తర్వాత ఈ వెహికల్ అయితే వద్దురా అని చెప్పేసి నేనైతే వెహికల్ అయితే అదైతే సేల్ చేసుకొని తర్వాత అయితే ఈ వెహికల్ అయితే తీయడం అయితే జరిగింది. ఇప్పుడైతే చాలామంది అయితే ఇంకొక ప్రశ్న అన్న అడుగుతున్నారు, అన్న సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే మాకైతే అంత బడ్జెట్ లేదు, సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకుందాం అనుకుంటున్నాము, ఏంది పరిస్థితి అని చెప్పి చెప్తున్నారు. అన్న సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే తీసుకోండి, ఏది మన ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరైనా మన చుట్టుపక్కల మన విలేజ్లో కానీ చుట్టుపక్కల విలేజ్లో కానీ తిరుగుతూ ఉంటాయి కదా, రన్నింగ్లో ఉండే వెహికల్ తీసుకోండి. ఎందుకంటే షోరూంలో సీజ్ చేసిన బండ్లు కానీ లేదంటే ట్రాన్స్పోర్ట్ బ్రోకర్ ఆఫీసుల దగ్గర ఉంటాయి వెహికల్స్, అలాంటివి అయితే తీసుకోకండి. ఎందుకంటే వాళ్ళైతే వెహికల్ అయితే సేల్ అయ్యేదానికి దానికి స్టిక్కరింగు, పెయింట్ అది ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే వేసి అమ్ముతారు. ఎందుకంటే ఆ వెహికల్ తీసుకున్నామంటే మనమే చాలా ఇబ్బంది పడతాము. ఎందుకంటే మనమైతే సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకున్నామంటే దాంట్లో లోపల పార్ట్స్ ఏ విధంగా ఉన్నాయో తెలియదు. వీళ్ళు ఎందుకంటే బ్రోకర్ ఆఫీస్ వాళ్ళు ఇల్లు వాళ్ళ ఆదాయం కోసం మనకైతే అది అందంగా ముస్తాబు చేసి మనకైతే సేల్ చేస్తారు. మనం తెలియక మోసపోయి దాంట్లోకైతే దిగుతాం. అందుకే అలాంటి వెహికల్స్ అయితే తీసుకోవద్దు. ఆ వెహికల్ తీసుకున్న దగ్గర నుంచి మనమైతే మెకానిక్ షెడ్ దగ్గరికి పరిగెత్తాలి మనం. ఎందుకంటే తీసుకున్న బయట అప్పు తెచ్చుకుంటాం కదా, అక్కడో ఇక్కడ ఇంట్రెస్ట్కు, ఇక్కడ ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ఇక్కడ మెకానిక్ దగ్గర పరిగెత్తాలి, మళ్ళీ రీఫైనాన్స్ చేసిన దానికి మనమైతే ఈ వెహికల్కు ఈఎంఐలు కట్టుకోవాలి, కొద్దిగా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. దయచేసి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే అలాంటివి అయితే తీసుకోకండి. మన కళ్ళ ముందర తిరిగే వెహికల్స్ ఏదైనా ఉంటాయి కదా, అలాంటివి అయితే తీసుకోండి. ఇంకోటి అయితే అన్న, మొన్నైతే చెప్పిన లాస్ట్ వీడియోలో అన్న, కొత్త బండ్ల జోలికి అయితే రావాకండి ఇప్పుడుండే కిరాయిల్లో అని చెప్పేసి. అన్న ఇప్పుడైతే మీకైతే ఫైనాన్షియల్ పరంగా అయితే మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు అనుకునే వాళ్ళైతే తీసుకోండి వెహికల్. ఏది నేను అశోక్ లేలాండ్ అయితే తీసుకోండి అని చెప్పి చెప్తట్లేదన్న. టాటా ఇంత్రా ఉంది, బొలెరో పికప్ ఉంది. ఎందుకంటే పికప్ విషయంలో మీకు పికప్ మాకు బాగుండాలి, సడన్ పికప్ అని చెప్పే విధంగా ఉంటే మీరైతే టాటా ఇంత్రా కానీ బొలెరో కానీ తీసుకోండి. లేదంటే మీరు అశోక్ లేలాండ్ బడా దోస్త్ అయినా తీసుకోవచ్చు వెహికల్. ఏంటంటే అశోక్ లేలాండ్ బడా దోస్త్ వెహికల్ ఏంటంటే మనకు స్పీడ్ బ్రేకర్ల దగ్గర లోడ్ వెహికల్ కావచ్చు, ఎంటీ వెహికల్ కావచ్చు, మనకి ఎందుకంటే ఫస్ట్ గేర్కి అయితే కంపల్సరీ రావాల్సిందే. పికప్ అయితే కొంచెం స్లో పికప్ అయితే ఉంటుంది. టాటా ఇంత్రా కానీ బొలెరో మాదిరి కానీ అయితే మనకైతే సడన్ పికప్ అయితే ఉండదు, పికప్ అయితే కొంచెం డౌన్ అయితే దీనికైతే. నెక్స్ట్ ట్రిప్లో అయితే మనమైతే రీడింగ్ అయితే నోట్ చేసుకొని మీకైతే రౌండ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకైతే మన బండి ఎంత వస్తుంది అని చెప్పేసి మైలేజ్ గురించి అయితే చెప్తానన్న. ఇప్పటికైతే 12కి అయితే దాటం లేదు. మీకైతే మీకు లైవ్లో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను ఎంత వస్తుంది ఏంది అని చెప్పేసి. ఓకే అన్న, మనం చెప్పిన విషయాల్లో మీకు ఏదన్నా బండి గురించి ఇంకా డౌట్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, దాని గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనమైతే 1K సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో అయితే ఉన్నాము, కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్లో పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. జై హింద్.